అరే ఏంది రోహిత్ అన్న, ఇంత పెద్ద అన్యాయం చేశావు నాకు? పోయిన తూరి బుమ్రా అన్న లేని లోటు మొత్తం తీర్చి ఎలాంటి వికెట్లు కావాలో అలాంటి వికెట్లు తీసిచ్చా. ఇప్పుడు అర్షదీప్ ఏ మంత్రం వేశాడో గానీ మొత్తం అతని వైపు షిఫ్ట్ అయిపోయినావు. అరే ప్లేయింగ్ 11 లో ఉంటానో లేదో గానీ పక్కన పెట్టు, జస్ట్ స్క్వాడ్ లోనా సెలెక్ట్ చేయాలి కదా. నన్ను స్క్వాడ్ లో కూడా సెలెక్ట్ చేయలేదు మీరు. మీరైతే తూచుతుండే. అరే నీకు బొత్తిగా రెస్టే లేకుండా పోయింది తమ్ముడు, అందుకే నీకు రెస్ట్ ఇచ్చేసాం. Anyway better luck next time. అరే నాకు బొత్తిగా రెస్టే వద్దే రోహిత్ అన్నా, నేను ఆల్తాను తీ, నేను ఆల్తాను. నువ్వు ఆల్తానన్నా నీకు ఛాన్స్ లేదు తంబి, నీ ప్లేస్ ని షమి అండ్ బూమ్రా ఆక్రమించేశారు. ఇక నిన్నే సొందలో దూర్చే చెప్పు. అలాగే మనకు ఒక లడ్డు బొట్టు బౌలర్ కావాలనేసి హర్షదీప్ తీసుకున్నాము, ఇక నిన్నెక్కడ ఆడిపించామంటావు? అరే thank you so much Rohit అన్న, నేను ఓడిఐలో డెబ్యూ చేయకపోయినా నన్ను నమ్మి స్క్వాడ్ లో సెలెక్ట్ చేశారు. అలాగే నన్ను ప్లేయింగ్ 11 లో సెలెక్ట్ చేసి చూడు, ఒక్కొక్కరిని మసాలా పూరిలా కలిపి పడేస్తా. జైస్వాల్ ఇక్కడ ఒక్కొక్కరిని బత్తాయి పండులా పిసికి పడేస్తా. అరే అది తంబి, ఇలాంటి ఫైరే మనకు కావాల్సింది ఇప్పుడు. నీ అవ్వ నువ్వైతే ఆ ఫామ్ ని కంటిన్యూ చెయ్యి, నీకైతే ప్లేయింగ్ 11 లో ఛాన్స్ ఇచ్చే బాధ్యత నాది. అరే ఏంది రోహిత్ అన్న అంత మాట అంటున్నావు? జైస్వాల్ కి ప్లేస్ ఇస్తే నేనెక్కడ ఆడేది? ఇప్పుడు బొత్తిగా T20లోనూ ప్లేస్ లేకుండా పోయే, ఓడిఐలో ప్లేస్ లేకపోతే నేనేం చేసే చెప్పు. అలా అయితే వైస్ కెప్టెన్ ఎందుకు చేసావు? అరే ఏందే గిల్ తంబి, నువ్వు వైస్ కెప్టెన్ అయ్యిండి నిన్ను మ్యాచ్ లో తీసుకోకుండా ఉంటామా చెప్పు? నువ్వైతే ఏం ఫిగర్ పడకు, నీకైతే మ్యాచ్ లో ప్లేస్ పక్కానే. అయితే నాకు అర్థమైంది రోహిత్ అన్న, మీరు నన్ను నీళ్ళు మూటలు మోవిచ్చేకి పెట్టుకుంటారు, ఒక్క మ్యాచ్ లో కూడా ఛాన్స్ ఇచ్చినట్లే కనిపించడం లేదు. ఒకే ఒక్క మ్యాచ్ అయినా నన్ను డెబ్యూ చేసి చూపించు, ఈ పానీపూరి పవర్ ఏంటో చూపించేస్తా. టెస్టుల్లోనూ T20లోనే కాదు ఓడిఐలో కూడా ఊర మాసాన్ని నిలచేస్తా. అరే ఏంది రోహిత్ అన్న, కన్ఫ్యూజన్ ఎక్కువ అయ్యి మైండ్ పిచ్చలేస్తుంది. కొంతమంది ఏమంటే రాహుల్ కీపింగ్ చేస్తాడు, ఇంకొంతమంది ఏమంటే పంత్ కీపింగ్ చేస్తున్నారు అంటున్నారు. నాకైతే ఇప్పుడు మొత్తం క్లారిటీ కావాలి, చాంపియన్స్ ట్రోఫీలో ఎవరు కీపింగ్ చేస్తారో ఇప్పుడు మొత్తం తెలిసిపోవాలంతే. అరే ఇంకా ఎవరు కీపింగ్ చేస్తారు తంబే? ఉన్న ఒక్క లడ్డపట్టు కీపర్ నువ్వు, నువ్వు కాకుండా ఇంకెవరు చేస్తారు చెప్పు? అరే బ్యాటింగ్ వేణుమా బ్యాటింగ్ ఇరుకు, కీపింగ్ వేణుమా కీపింగ్ ఇరుకు, ఫీల్డింగ్ వేణుమా ఫీల్డింగ్ ఇరుకు, ఓపెనింగ్ వేణుమా ఓపెనింగ్ ఇరుకు, మిడిల్ ఆర్డర్ వేణుమా మిడిల్ ఆర్డర్ ఇరుకు, ఒక్క బౌలింగ్ తప్ప అన్ని ఇరుకు. DRS లో 100% స్ట్రైక్ రేట్ ఇక్కడ రాహుల్, కూల్ అండ్ కంపోజ్డ్ రాహుల్ అంటారా బాబు, కథ మొత్తం వేరే ఉంటది. అరే టెస్టుల్లోనే ఛాన్స్ లేకుండా పోయింది, T20లోనూ ఛాన్స్ లేకుండా పోయింది. ఈ ఓడిఐ ఉన్నదే ఒక్కటి. మిడిల్ ఆర్డర్ లో మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తున్నా. ఉన్న ఒక్క ఫార్మాట్ ను లాగేసుకోకండి. అలా చేశారనేసి డొమెస్టిక్ లో ముంబై ఇండియన్స్ పక్క ఒక్క కప్పు కూడా కొట్టేసొచ్చా.
అరే thank you so much Rohit అన్న, ఈ టోపీని సెలెక్ట్ చేసినందుకు. ఒక్కసారి ప్లేయింగ్ 11లో ఛాన్స్ ఇచ్చి చూడు, నీ అవ్వ టీ20లో కన్నా మంచిగా వేస్తా. ఇక్కడ ఉన్నది ఎవరు అనుకుంటున్నావు? అర్షదీప్ ఇక్కడ. పిట్టలు పీకినట్లు పీకి పడేస్తా. అరే ఇక షమి వచ్చినాడంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వికెట్లు, ఎలాంటి వికెట్లు కావాలో అలాంటి వికెట్లు. సెన్సేషనల్ షమి ఇక్కడ, ఊర మాసుంటది. అరే ఈసారన్నా కొంచెం కుదురుగా ఆడే షమి, ఆ ఇంజూర్లు కాస్త దూరంగా ఉండు. ఇక టీం నుంచి బయటకు పోతే నువ్వు ఈసారి రిటైర్మెంట్ ప్రకటించడమే. అరే ఇంజూరు ఉండదు, కాటి గుడ్డు ఉండదు విరాటో. ఈసారి మంచి ఫిట్గా వచ్చా, ఎలాంటి వికెట్లు కావాలో అలాంటి వికెట్లు తీస్తా. అరే అది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే వీడియోని గట్టిగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం, అంతవరకు సెలవు.